సింపుల్ వేలో పన్నీర్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ అయితే పన్నీర్ని మీకు కావాల్సిన సైజులో చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసుకోవాలి. అందులో ఉప్పు, కారం, కొంచెం ఆయిల్ వేసి రెండు వైపులా కాలేటట్టు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే చపాతీలు చేశాను, ఆ ప్యాన్లోనే వేసి ఫ్రై చేశాను. తర్వాత ఇప్పుడు కర్రీలోకి మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అందుకోసం రెండు యాలకులు, రెండు చెక్క, రెండు మొగ్గ తీసుకొని ఫ్రై చేయాలి. ఆ తర్వాత అందులోకి పొడవుగా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు అలాగే టమోటా ముక్కలు వేసి ఫ్రై చేయాలి. టమోటాలు మెత్తగా అయిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసి ఫ్రై చేసి చల్లారిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి జీలకర్ర వేసి ఫ్రై చేయాలి. జీలకర్ర ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ మొత్తం వేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసి నూనె పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఆ తర్వాత అందులోకి ఒక టీ గ్లాస్ వాటర్ పోసి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు మొత్తం వేసుకొని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్ కసూరి మేతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, లేకపోతే స్కిప్ చేయొచ్చు.